నీకెందుకు ధైర్యంగా ఉంటుంది, కంటిన్యూ చేయి, బాగుంది లొకేషన్ చాలా బాగుంది అసలు అని చెప్తాను. నిజంగా అప్రిషియేషన్ కూడా వచ్చింది. అది ఆ పర్టికులర్ సీన్ కోసం మేము ప్రివ్యూలు వేసినప్పుడు, సెన్సార్ కోసం ప్రివ్యూలు వేసినప్పుడు బాగా అప్రిషియేట్ చేశారు. అంతా అంత కష్టపడి చేశారు సినిమా అని చెప్పేసి అని. అప్పుడు చిరంజీవి చేయటానికి చిరంజీవి చేసి ఉండలేదు అనుకోండి, కాసేపు మనం వేరే లొకేషన్కి వెళ్ళాలి న్యాచురల్గా. అది అతన్ని చూసి మిగతా వాళ్ళందరూ, వాళ్ళ మదర్ క్యారెక్టర్స్ అయినా ఆవిడ, శ్రీధరు అందరూ వచ్చారు, అందరూ చేలు దిగారు, అందరూ ఫైట్ చేశారు, చివరికి క్లైమాక్స్ చేసాం. టోటల్ సినిమా ఇరవై ఏడు రోజుల్లో తీసామండి జాతర.
జాతర.
మేము అక్కడే ఉన్నాం, ఆ ఊర్లోనే ఉన్నాం, ఆ ఊరు ఇళ్లలో ఉన్నాం. అసలు సినిమాకి వెళ్ళి సినిమా షూటింగ్ చేసామని మేము అనుకోలేదు, ఏదో పిక్నిక్ వెళ్ళినట్టే అనిపించింది అనమాట. అంత బాగా బాగా జరిగింది.
అదేలేండి, అంత యాక్టివ్గా ఉన్నారు అందరూ,
చాలా యాక్టివ్ అందరూ,
డైనమిక్గా ఉన్నారు అందరూ, అదే
అందరూ డైనమిక్. ఆర్ట్ డైరెక్టర్ శ్రీనివాసరాజు అదే cinema first cinema,
first picture Bhaskar Raju గారు అబ్బాయి. ఓకే, భాస్కర్ రాజు.
భాస్కర్ రాజు గారు అబ్బాయి. ఎలాగా మునీర్ మునీర్ అహ్మద్ కెమెరా, అది వాడు రామకృష్ణరాజు వాళ్ళిద్దరు కంబైన్డ్గా సినిమా చేశారు, అది ఫస్ట్ సినిమా వాళ్ళిద్దరికి. ఇలాగ ఆ సినిమాలో చాలామందికి అది ఫస్ట్ సినిమా. వీరభద్రరావు కూడా అదే ఫస్ట్ ఫస్ట్ సినిమా.
కానీ మీరు దాసరి నారాయణరావు దగ్గర అసిస్టెంట్గా, అంటే మీ ఇద్దరు చిన్నప్పటి నుంచి కలిసి పెరిగినా మీరు ఆయన అసోసియేషన్లో ఆయన దగ్గర పనిచేశారా?
అయ్యయ్యో బాగా పనిచేశారు. పనిచేయటం ఏంటి, మనకు పరిచయం రోజు నుంచి ఆయన చనిపోయే రోజు వరకు ఇద్దరం కలిసే ఉన్నాం, ఇద్దరం కలిసే ఉన్నాం. ఏనాడు కూడా మేము దూరంగా ఒకరికొకరు దూరం కాలేదు.
అదేలేండి.
ఒకటి పొరపాటు నేను నేను నా కోపం వచ్చి నేను మానేసి నేను వెళ్ళినా ఎవరైనా అయితే వణుకుపోయేవారు ఆ రోజుల్లో ఆయనకున్న ఇమేజ్కి దానికి. ఆయన పాటు ఆయన పాపం వచ్చి మళ్ళీ కారు వచ్చి ఎక్కడ కారు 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 ఎక్కించి తీసుకు తీసుకెళ్ళేవాడు. ఆయన అంత కలిసి ఉన్నాను మేము.
అదేలేండి.
చైతన్యరథం సినిమా అప్పుడు తీసేటప్పుడు సినిమా తీయొద్దురా అన్నాడు.
ఏ ఎందుకండి?
అంటే ప్రతిసారి కాంట్రవర్సీలో పడుతున్నాడు సత్యం, మళ్ళీ కాంట్రవర్సీలోకి వస్తున్నాడు, కొన్నాళ్ళ పాటు సినిమాలు ఉండవు అని ఆయన అనుకుంటున్నాడు లోపల అలా అని. నేను అన్నాను, మీ అందరూ తీస్తున్నారు కదా సినిమాలు, తీసి తీయండి, నేను తీస్తాను, ఒక ఏం జరుగుతుందో చూద్దాం అదే అన్న. సరే సరే ఆయన ఏం మాట్లాడలేదు. సెన్సార్ మళ్ళీ సెన్సార్ల ప్రాబ్లం, మళ్ళీ ప్రాబ్లం. అది ఆ సెన్సార్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఢిల్లీ వెళ్ళాం ఇద్దరం కలిసి.
అక్కడ ఆయన కాంగ్రెస్ వాడే కదా, ఎమ్మెల్యే కదా. పివి నరసింహారావుని కలిసాము, అందరినీ ఇంపార్టెంట్ కాంగ్రెస్ లీడర్స్ అందరినీ కలిసాం. వాళ్ళదే వాళ్ళు సర్టిఫికేట్ ఇవ్వాలనుకుంటే కాస్త ఒక టెన్ మినిట్స్లో ఇచ్చేయచ్చు, నథింగ్.
వన్ మినిట్లో ఇవ్వచ్చు,
కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. ఎందుకంటే వాళ్ళ పార్టీకి సంబంధించిన ఒక అతను హైలైట్ అవుతున్నాడు, అతనికి గొప్ప పేరు వస్తుంది, తర్వాత రేపు కాంగ్రెస్ పార్టీ ఆర్గనైజేషన్కి తలకాయ నొప్పి అవుతుంది.
రంగా రంగా గారేనా?
రంగా గారు రంగా గారి గురించి తప్పనిసరి చెప్పాలి.
చెప్పండి సార్.
మనం ఒక మాట ఇచ్చి చేసేవాళ్ళు చాలామంది చూసాం. ఒక మాట ఇచ్చి ఏదైనా సార్ నాకు ఇది పని చేసి పెట్టండి అని ఎవరైనా అడిగితే ఈ అడుగుతూ ఉంటాడు, ఈ లోపల దానికి సంబంధించిన పని చే చేస్తూ ఉంటాడు ఒక కుర్రాడు. పైగా మాట ఇస్తే వెనక్కి తిరగడం లేదు. అది అలాగా నేను నేను చూస్తూ ఉండగాను ఎంతమందికి ఆయన సహాయం చేశాడో తెలియదు. ఎక్కడో నీలకొండలో అగ్ని ప్రమాదం జరిగిందంటే పని కట్టుకుని మేమంతా వెళ్ళి అక్కడికి వెళ్ళి అందరికీ బియ్యాలు అన్నీ ఆపరాలు అన్నీ పంచి, అలాగా పొలిటికల్ లీడర్స్ అలా ఉండరు జనరల్గా.
అవును,
ఎలక్షన్ టైంలో ఉంటారు కానీ మిగతా టైంలో అలా ఉండరు.
అంటే పీపుల్స్ లీడర్ అయినా, పీపుల్స్ లీడర్ పొలిటికల్గా కాకుండా
అవును, ఆ పీపుల్స్ లీడర్ ఎంత బాగా అంటే అంటే మీరు ఒక ఆయన అడిగాడు, సత్యం గారు కా నోటెడ్ కాంగ్రెస్ కమ్యూనిస్ట్ పార్టీ, ఆయన మీరు ఎందుకు పెట్టుకున్నారండి? ఆయన పెట్టుకోలేదే, ఆయన డైరెక్షన్ పెట్టుకున్నాం అన్నాడు. పెద్ద చాలా తెలివిగా చెప్పానని చెప్పాడండి. అయ్యా నన్ను అదే అది కూడా ఓడగొట్టేశారా అన్న, అది కూడా ఓడగొట్టేశారా అని మీరు అన్న. అంటే అంటే అడగ ఓడగొట్టడం కాదు, మీరు కాంగ్రెస్ పార్టీ కాదు కదా. అవును, నేను కాదు, అవను కూడా.
కానీ మీరు అంత దగ్గరగా అంటే రాధా గారు మర్డర్ జరిగినప్పుడు కానీ లేకపోతే రంగా గారు మర్డర్ జరిగినప్పుడు కానీ మీరు చాలా క్లోజ్ క్వార్టర్స్లో ఉన్నారు వాళ్ళకి.
అంటే cinema actually actually cinema start అయిన తర్వాత బాగా క్లోజ్ అయ్యింది.
ఓకే,
కరెక్ట్ చెప్పాలంటే. అంతకుముందు రాధా గారి మా మర్డర్ జరిగినప్పుడు మాత్రం నేను ఆ రోజు విజయవాడలోనే ఉన్నా, వేరే పని మీద వచ్చి కమ్యూని కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన పని మీద వచ్చి అక్కడే ఉన్నాను. అక్కడ ఒక ఒక కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీసులో నేను ఉన్నాను, అక్కడ అక్కడే ఉన్నాను. ఒక అతను రక్తాలు రక్తం ఓడుతూ ఇలా పడుకుంటూ పరిగెట్టుకుంటూ లోపలికి వచ్చేస్తే తలుపేసి తలుపు బోల్ట్ వేసుకుని లోపలికి వెళ్ళిపోయాడు.
ఇది కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీస్లో.
ఆఫీస్ ఆఫీసులో. ఆ తర్వాత మళ్ళీ మేము మూడేళ్ళ నాలుగేళ్ళు అయిన తర్వాత సినిమా తీసాం. సినిమా తీసి సినిమా చూసిన తర్వాత భయం ఒకసారి అందరికీ కంగారు వచ్చేసింది.
రాధా మర్డర్ తీస్తే, రాధా మర్డర్ షూటింగ్ అయిపోయిన తర్వాత ఆ రోజు నేను నైట్ నేను ఎడిట్ చేస్తానని అంటే, ఎలా కాదు, ముందు అయి అయిపోయినా షూటింగ్ అయిపోయినా, మధ్యలో మనం ఆగిపోవద్దు, నా మాట ఏమంటే. తర్వాత షూటింగ్ చేసాము, అన్నీ అయిపోయింది అయిపోయింది. సినిమా రష్ చూస్తున్నాం. మర్డర్ అందులో రాధా రాధా గారి మర్డర్ ఫైవ్ డేస్ తీసాం. ఒక మర్డర్ సీన్ ఐదు రోజులు తీయటం అని చెప్పేసి అందరూ ఫిట్టింగ్ పెట్టారు. అక్కడి నుంచి దాసనారాయణరావు గారికి ఫోన్ చేశారు, చెప్పారు. దాసనారాయణరావు కూడా ఫోన్ చేయరా, ఏంట్రా ఏంటి నీ మర్డర్ ఏక మర్డరే ఐదు రోజులు తీస్తున్నావంట, మొత్తం సినిమా ఎన్ని రోజులు తీస్తా, రెండేళ్ళు మూడేళ్ళ అని ఇలా జోకులు వేశారు. ఏదో జరిగిపోతుంది కదండి, జరగనివ్వండి, దీన్ని ఆపడానికి ట్రై చేయకండి. దెబ్బకి ఆయన కంగారు పడ్డాడు. అదే చేసేసి అటువంటిది ఏం లేదురా అన్నాడు. తర్వాత సినిమా రష్ వస్తుంది అన్నపూర్ణ స్టూడియోలో. రష్ వస్తున్నప్పుడు కరెక్ట్ ఇంటర్వెల్ సీన్ వస్తుంది, అంతే. రాధా మర్డర్, అది రాధా మర్డర్ జరుగుతూ ఉంటుంటే ఇటు హాల్లో ఒక సౌండ్ వస్తుంది, అని అలా గంట ఆ గసలాగా ఒక సౌండ్ వస్తుంది అన్నమాట. ఎవరు ఇది అని చెప్పేసి చూస్తే ఫ్రంట్ సీట్లో కూర్చుంది దాసనారాయణరావు. ఇంటర్వెల్ అయిపోయింది, అవగానే ఇమ్మీడియట్గా సత్యం ఇటు రారా ఇటు అని చెప్పేసి అది తక్కువ కావలించుకుని, సారీ రా, డెప్త్ తెలియక నేను ఏదో ఏదో మాట మాట్లాడాను, గొప్పగా తీసావు, చాలా గొప్పగా తీసావు, ఇంతవరకు చాలరా సినిమా, ఇంకా అనవసరం,
సెకండ్ హాఫ్ అనవసరం
చాలు, ఇంక సినిమా ఇంకేం అవసరం లేదు, ఇంకేం తీస్తా, ఇంకో మర్డర్ తీస్తా అంతే కదా అన్నాడు. అది అలా కాదులేండి, ఎందుకు అంత చంపాల్సి వచ్చింది, చచ్చిపోయిన తర్వాత కూడా ఇంకా మీ ఉద్యమం ఎందుకు ఎలా ఎలా కంట్రోల్ చేశారు?
ఇప్పుడు రాధా గారి మర్డర్ జరిగిన తర్వాత ప్రతిగా ఇంకో ఇంకో మర్డర్ ఇంకో మర్డర్ కూడా జరిగాయి కదా అట్లా మరి వాటికి ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదు?
జరిగినాయి. అతను హీరో, అతను హీరో అండి, నేను చెప్తున్నా కదా.
రాధా గారా?
రాధా రాధా గారు, రాధా గారు కాదు, రంగా గారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.